డిఈ డిఈకి ఆల్రెడీ మా ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి చెప్పారు.
పన్నెండవ తేదీ రోగస్తుల స్వస్థతా దినోత్సవము. వికలాంగులు, అన్నార్తులు, అభాగ్యులు, నిర్భాగ్యులు, ఇంకా అనేక మందులు తీసుకున్నప్పటికీ స్వస్థత కాని మొండి జబ్బులను నయం చేయడానికి ఆ రోజంతా కూడా బైబిల్ వాక్కుతో వారికి ప్రసంగాలు చేసి వారికి స్వస్థ ప్రార్థనలు నిర్వహిస్తాము. అది పన్నెండవ తేదీ సాయంకాలము ఈ ఫాతిమా మాత స్వరూపము గొప్ప తేరు మీద వెలాంగినిలో వెలిసిన వెలాంగిని మాత, ఆరోగ్య మాత వారు తయారు చేసిన ఒక పెద్ద మహారథము, దాని మీద పన్నెండవ తేదీ మేము గొప్పగా ఫాతిమా నగర్ పురవీధులంతా కూడా ఊరేగించి తల్లి పట్ల, దేవుని తల్లి పట్ల, దేవుని తల్లిని మానవులుగా, మానవులమైన మనకు వరంగల్కి ప్రత్యేకంగా ఇచ్చినందుకు వరంగల్ త్రినగరాలను కాజీపేట, ఇదిగో ఈ బెస్ట్ పాయింట్, హనుమకొండ, వరంగల్ జిల్లాలు ఇప్పుడు రెండు వేరైన అందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థించి పన్నెండు జిల్లాల పండుగ అని చెప్పాను కనుక వారందరి కోసం ప్రార్థిస్తాము. బ్రహ్మాండమైన ఊరేగింపు, ఆ తర్వాత దేవప్రసాద ప్రదక్షిణ, గుడి చుట్టూ వెలుగుతున్న కొవ్వొత్తులతో, అప్పటికి చీకటి ఉంటుంది, వెలుగుతున్న కొవ్వొత్తులతో వేలాది మంది భక్తులతో మేము అటు తల్లిని, ఆమె కుమారుడైన క్రీస్తుని గౌరవిస్తూ మన పట్టణాలను, మన జిల్లాలను కాచి కాపాడాలని ప్రత్యేకంగా ప్రార్థించి రాత్రి ఎనిమిదిన్నర గంటలకు సాంస్కృతిక కార్యక్రమాలు. ఈ సంవత్సరం పోటీలు నిర్వహిస్తున్నాం. యువకుల్లో ఉత్సాహాన్ని నింపటానికి, యువకులందరినీ కూడా ఈ పండుగలలో పాల్గొనేటట్టు చేయటానికి ఈ పన్నెండు జిల్లాల నుంచి అనేకమైన బృందాలు వస్తున్నాయి. పాటలు, నృత్యాలు, నాటికలు, స్కిట్లు ఇవన్నీ కూడా రాత్రి దాదాపు ఒంటి గంట రెండు వరకు కూడా జరుగుతాయి. కనుక ఈ విధంగా అన్ని జిల్లాల వాళ్ళని మేము ఈ ఉత్సవంలో పాల్గొనేటట్టు చేస్తాము. ఇక పదమూడవ తారీఖు ఇక ఇక చివరి రోజు హైదరాబాద్ అగ్రపీఠాధిపతులు ఇప్పుడు కార్డినల్ అయినారు. గత సంవత్సరం నుంచి కార్డినల్ అంటే పోపు గారిని ఎన్నుకునే వాళ్ళలో ఒకరు. అది మన తెలుగు ప్రజలకు దక్కిన గౌరవం. కనుక వారు మొదటిసారిగా మన పట్టణం రాబోతున్నారు. పరిశుద్ధ పాపు గారి ఆశీర్వాదాల దివ్య బలి పూజను సమర్పిస్తారు. కనుక ఉదయం తొమ్మిది గంటలకు
స్వాగతం. ఫాతిమామాత మహోత్సవం మార్చి పదకొండు, పన్నెండు, పదమూడు రోజు రోజులలో మహావైభవంగా జరగబోతుంది. అమ్మ అంటే అందరికీ ఇష్టమే. ఈరోజు అమ్మ మరియ తల్లి లోకరక్షకుడైనటువంటి క్రీస్తు ప్రభుకు తల్లి. ఆ తల్లి దగ్గర ప్రార్థన చేసిన వారందరికీ కూడా అనేక మేలులు, అనేక స్వస్థతలు, వారికి కోరికలు నెరవేరుతున్నాయని చెప్పి సాక్ష్యం ఇస్తున్నారు. ప్రతి సంవత్సరం వల్ల ఈ సంవత్సరం కూడా ఈ పండుగ మహావైభవంగా జరగబోతుంది. కాబట్టి ఉమ్మడి వరంగల్ మరియు కరీంనగర్ జిల్లాల నుంచి వచ్చే భక్తులందరికీ కూడా స్వాగతం. ఈ పండుగలో మీరందరూ కూడా భాగస్థులై ప్రార్థన చేసి దేవుని దీవెనలు పొందాలని చెప్పి ఆహ్వానిస్తున్నాం.